ఓకే అక్క, వచ్చేయండి. అన్నా ఎన్నికి రానా, ఎన్నికి వచ్చేయండి, మీరు ఎన్నికి వచ్చేయండి. నెక్స్ట్ రామరెడ్డి గారు, రామరెడ్డి గారు పులారం పట్టుకో. రామరెడ్డి గారు పులారం అటు పట్టుకోండి. అక్క ఒక నిమిషం అక్క, బొట్టు పెట్ట పెట్టమ్మా, మేము పెట్ట మీ పని మీరు కానివ్వండి అమ్మా, మీ పని మీరు కానివ్వండి.
penukonda ముద్దుబిడ్డ తండ్రి ఆశయాల సాధనకై మీరందరూ సేవ చేయడానికి
మన అక్క వెంకటరమణ అన్న గారు వేదిక మీదకు అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మీదకు అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
చెయ్యి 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 చెయ్యి
Next C Ramasubbareddy Kaveti Nagepalli,
అరే చూడు,
C V Narasimhappa Kaveti Nagepalli. Next A Venkataramareddy Kaveti Nagepalli, Reddy Kaveti Nagepalli,
ఉండు
Kotlapalli Sadasivareddy Sadasivareddy Kaveti Nagepalli. Next ఊరు ఊరువాకిలి పెద్ద హెచ్ ఆంజనేయులు Thungodu,
బాబు, అట్లే ఉన్నా, అట్లే ఉన్నా, అట్లే ఉండు, అట్లే ఉండు, ఇటు చూడు
K
చిన్న, అట్లే ఉండు అబ్బా, ఇటు చూడు.
K Rajachari, M Nagabhushana Kogitimanapalli, Krishnappa Neeruganti Kogitimanapalli, P Babireddy Chinnababayapalli, H Pothanna Chinnababayapalli, H Pothanna Chinnababayapalli, Thungodu Manapalli, N Rajareddy Chinnababayapalli,
చూడబ్బా పెద్ద చూడు, ఎవరు పక్కన కొంచెం పక్కన
R Peddareddy Kulimpalli,
అయిపోయింది అయిపోయింది.
R R Peddareddy Kulimpalli, Nagaiah ex M P T C,
ఆడికి ఇక్కడ చూడు,
Shivaiah
ఆడికి బా, ఆడికి బా, ఆడికి బా, అవతలకి వెళ్ళిపా.
Narendra Kulimpalli, హెచ్ రమేష్ ఎనిమిదో, చెన్నారెడ్డి చిన్నబాబాయిపల్లి, చెన్నారెడ్డి ఎస్ ఆంజనేయులు.
రామరెడ్డి గారికి, అనిల్ గారికి, కొలింపల్లి వేణు గారికి, వీళ్ళందరికీ అటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. గారి నాయకత్వం.
గత నలభై సంవత్సరాల నుంచి కూడా మేము రాజకీయాల్లో ఉన్నాం. రాజకీయాలు అయిన తర్వాత గ్రామాలు బట్టి తెలుగుదేశం పార్టీ కొద్దిగా అంటే చాలా మా కార్యకర్తలు, నాయకులు చాలా కష్టపడి చాలా పోరాటం చేశారు నలభై ఏళ్ళు. అండ్ కొన్ని సామాజిక పరిస్థితులను బట్టి కొద్దిగా మైనస్ లో ఉంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీకి ఏడున్నట్టు పరిస్థితి చాలా మంది నాయకులు ఈ తుంగోడు పంచాయతీలో అందరూ గౌరవప్రదమైన పెద్ద హోదాలో ఉన్న వాళ్ళు, మంచి వాళ్ళు, రైతులు, యువకులు, కార్మికులు అందరూ కూడా ఈరోజు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో జరిగిన పరిస్థితులన్నీ బేరే చేసుకుని ఇక్కడ లోకల్ స్థానిక స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద కూడా బేరే చేసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీ అయితే తప్ప ఈ రాష్ట్రానికి గమ్యం లేదు. తెలుగుదేశం పార్టీలోనే నాయకులకు కానీ గౌరవం ఉంటుంది, సమానమైనటువంటి గౌరవం ఉంటుందనే ఉద్దేశంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఎంతమంది పెద్దలు నిర్ణయించుకోవడం చాలా సంతోషం. వేలాది మంది స్వచ్ఛందంగా మొన్ననే మన సోమందేపల్లి మండలంలో పద్నాలుగు గ్రామాలు పెడితే పొద్దున్నే అయితే రాత్రి పదకొండు గంటలైనా కూడా తెగలేదు. నిన్న మావుటూరు గ్రామానికి పోతే ఊరు ఊరే తరలి వచ్చారు. ఊర్లో ఎంతమంది మహిళలు ఉన్నారో, ఎంతమంది పిల్లలు ఉన్నారో, ఎంతమంది పురుషులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి వేల మంది, ఆ ఊర్లో వెయ్యి మంది ఉంటే తొమ్మిది వందల మంది రోడ్డు మీదకి వచ్చేసారు. అంటే దీనికి కారణం ఏమంటే ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మభ్యపరిచాడు, ప్రజల్ని అధోగతి పాలు చేశాడు, ప్రజల్ని హింసించారు. ఎక్కడ చూసినా ఈ రోజు రాష్ట్రానికి అన్యాయం జరిగింది, గ్రామాలకు అన్యాయం జరిగింది. మాతో చాలా మంది వైఎస్ఆర్ పార్టీలో కొంతమంది బంధువులు, మిత్రులు ఉన్నారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అన్న మేము ఎందుకు ఈ పార్టీలో ఉన్నాం, మాకు జరుగుతున్న అన్యాయం చూస్తే చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ పార్టీ యొక్క నైజం అలాంటిది. రాజకీయాల్లో వాళ్ళ నాయకుడి ప్రతీకారానికి పోతే ఈయన కూడా ఎవరైతే తను ఎదురు చెప్తే వాడిని అంచేయాలని ప్రతీకారానికి పోయి ఆ రోజు ఈయన మళ్ళీ కూడా అతపాతాలని వెళ్ళిపోయి నియోజకవర్గం వదిలి వేరే జిల్లాకు పరిగెత్తాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే దీనికి కారణం ఏమంటే అందరినీ సమన్వయం చేసుకోలేకపోవడం, అంటే పెత్తందారి వ్యవస్థతో పోవడమే. అది ప్రజలు వ్యతిరేకిస్తారు. చాలా పెద్దలు ఉన్నారు, మీ అందరికీ మేము తప్పకుండా అండగా ఉంటాం. సవితమ్మ గారు పెనుగొండ లోకల్, ఎవరో కళ్యాణ దుర్గం టైం వచ్చింది, ఎవరు ఎక్కడ వస్తుందో ఎప్పుడు తెలియదు. పెనుగొండ పుట్టి పెరిగింది. వాళ్ళ ఆయన రామచంద్ర రెడ్డి గారు మన మొట్టమొదటి తెలుగుదేశం పుట్టినప్పుడు ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీగా పనిచేశారు. అందరికీ సుపరిచిత కుటుంబం, సౌమ్యమైన కుటుంబం. ఎక్కడా రామచంద్ర రెడ్డి గారి మీద చిన్న ఈగంటే రామచంద్ర రెడ్డి అన్యాయం రాజకీయాలు ఉంటే ఆయన దౌర్జన్య పడను, అవినీతి పడను, ఎక్కడ చిన్న మచ్చ కూడా లేని నాయకుడు. అలాంటి కుటుంబం వాళ్ళది మనందరికీ తెలుసు. పదివేల రూపాయలు కూడా ఇబ్బంది పరిచిన పరిస్థితుల్లో ఉన్నారు. అంటే అంత నిజాయితీగా పరిపాలించినట్టు కుటుంబం. కాబట్టి మనమంతా కూడా సబితమ్మ గారు penukonda లో ఉంటారు. ఆమె యువత ఒక యువశక్తి, అందరితో ప్రజలందరికీ పనిచేసి ఆమె సేవా కార్యక్రమాలతోనే ఎంతో పేరు తెచ్చుకుంది. రాజకీయంగా ఈ రోజు ఆమెకు ఎమ్మెల్యే అవకాశం వచ్చింది. దీంట్లో కూడా అన్న మనకి ఎప్పుడు చెప్తుంది, అన్న మనకి వ్యక్తిగతంగా చేసాం, అధికారం వస్తే మనంగా మళ్ళీ పది సంవత్సరాలు బాగా ప్రజలు సేవ చేసి అందరి మమేకమై మన ప్రజల్లో ఒక మా ప్రజల్లో ఒక మంచి పేరు తీసుకురావాలనే ఒక తపనతో ఉంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటుంది. మీరు
ఇంతమందిని చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కూడా ఈ మండలంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. మరి ఎప్పుడు కూడా ఇంతమంది సమావేశం ఈ పంచాయతీలో కావడం మొదటిసారి. మరి మీరందరూ కూడా మీకు వైఎస్ఆర్ పార్టీలో జరిగినటువంటి అన్యాయం, మీకు జరిగినటువంటి ఇబ్బందుల్లో మీకు తెలిసి మీరు తెలుసుకొని మరి తెలుగుదేశం పార్టీలో రావడానికి సుముఖంగా ఈరోజు రావడం చాలా సంతోషం. మరి మా పార్టీ తరఫున కూడా మీ అందరికీ ఎప్పుడు వెన్నంటి ఉంటాం. ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మండలంలో మేము కానీ, మండల లీడర్లు కానీ, నియోజకవర్గంలో సవితమ్మ అక్క గారు కానీ ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉండడానికి అందరూ సిద్ధంగా ఉంటారు. వచ్చే ఎన్నికలలో మంచి మెజార్టీతో ఆమెను గెలిపించారని గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నలభై రోజులు కష్టపడి మనం penukonda ని మంచి మెజార్టీ తీసుకొని సవితమ్మ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తారని ఆశిస్తూ.
స్వాగతం, సుస్వాగతం. అలాగే మా మండల నాయకులకు, penukonda నియోజకవర్గ అభ్యర్థులకు స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, మన తెలుగుదేశం ప్రభుత్వం మన తుంగోడు పంచాయతీ గ్రామ ప్రజలందరూ బాగుండాలంటే తెలుగుదేశం పార్టీని ఎంతో బలపరచాలని కోరుకుంటూ, ఇక్కడ మనం ఎంతో అభివృద్ధి చెందాం. ఈ అభివృద్ధికి కారణం మన నారా చంద్రబాబు నాయుడు అని గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు చాలా చంద్రబాబు నాయుడు కియో ఫ్యాక్టరీ కానీ మన పక్కన కంపెనీలు కానీ లేకుంటే మనమందరూ బెంగళూరు వలసపోవాల్సిందే. ఇక్కడ ఏ ఒక్క మానవుడు మిగిలే పరిస్థితి కనపడలే ఇప్పుడున్న వ్యవసాయ రంగంలో. అందుకోసం అందరూ కలిసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ, అలాగే ఈ రోజు శుభ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం లేకొచ్చేస్తున్న అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సోమందేపల్లి మండలంలో నాకు మొదటి స్వాగతం అనే చెప్పాలి ఇది. ఎందుకంటే తుంగోడు పంచాయతీ చరిత్రలో మొట్టమొదటిసారి మెజార్టీ రాబోతుందన్న కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. నాన్నగారి కాలం నుంచి చూసాం, మళ్ళీ జర్నీ చేస్తూనే వచ్చాం. కానీ ఇంత పెద్ద ఎత్తున మీరు రావడం, రామిరెడ్డి అన్న గారు కావచ్చు, ఇన్సెన్స్ తీసుకొని మన రాష్ట్రం బాగుండాలి, ఈ ప్రాంతం బాగుపడాలి అంటే మనం ఏ పార్టీ అయితే అభివృద్ధి జరుగుతుందో ఆ పార్టీ వైపు ఉంటానే మన గ్రా రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు బాగుపడుతుందనే ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషమన్నా. ఎందుకంటే ఈ రోజు ఈ ప్రాంతం బాగుపడింది అంటే ఎవరో చెప్పండి, మీరే గ్రామస్తులు. ఈ రోజు ఈ భూమి విలువ ఎంత? ఈ రోజు ఈ భూమి విలువ ఎంత? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు దీని విలువ ఎంత? ఐదు లక్షలు కూడా కుదువు పెట్టేకి ఎవరి దగ్గర పోతా అంటే, అయ్యో మాకు డబ్బులు అవసరం ఉంది కుదువు పెట్టుకోండి మా భూమి అన్నా కూడా ఏ దాంట్లో తొండ బిక్కులు కూడా పోరాడు అని చెప్తాను. లేదా లేదా ఈ రోజు బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, తమిళనాడు నుంచి ఎక్కడ భూములున్నాయి ఎక్కడ భూములున్నాయి అనే స్థాయికి తీసుకొచ్చినారు అంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు నాసన్ కావచ్చు, బెల్ కావచ్చు, కియా ఇంటర్నేషనల్ కావచ్చు, గొల్లపల్లి రిజర్వాయర్ కావచ్చు, ఈ రోజు అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు. మరి ప్రజలు కూడా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చూద్దాం, ఏదో రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో చేసేస్తారు చేసేస్తారని అందరూ నమ్మి ఓటేసినందుకు ఎవరైతే ఫ్యాన్ ఓటేసామో ఆ ఫ్యాన్ ఓటేసిన వాళ్ళంతా ఈ రోజు బాధపడుతున్నారు. కొంతమంది అయితే అదే ఫ్యాన్ ఉరేసుకొని చచ్చిపోతున్నారు, చెప్పలేక బాధపడలేక. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు నవరత్నాలు అంటున్నాడు. అందరూ నమ్మాం, నమ్మారా లేదా? నవరత్నాల వల్ల ఎంత నష్టపోయామో మీకు తెలుసు. ఆయన ఇస్తున్న సంక్షేమ పథకాలు వంద మందిలో పది మందికి ఇచ్చి నేను నవరత్నాలు ఇస్తున్నా నేను నవరత్నాలు ఇస్తున్నా, కానీ అది నిరుపేదలైన ప్రజల దగ్గర నుంచే దోచుకుంటున్న డబ్బులు వంద శాతం ఆయన తొంభై శాతం ఆయన తీసుకొని పది శాతమే ప్రజలకు ఇస్తున్నాడు. కాదా చెప్పండి పెద్దనా? ఈ రోజు కరెంటు బిల్లులు పెరిగిపోయాయా? సీనన్నే చెప్పాలి. కరెంటు బిల్లులు పెరిగిపోయినాయా? నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి, పెట్రోల్ రేట్లు పెరిగిపోయినాయి, పోలవరం పూర్తి కాలేదు, మనకు దిక్కు దివాన్ లేదు, అమరావతి పూర్తి కాలేదు, ఏమి రాజధాని లేకుండా చేశారు. ఒక పక్క ప్రత్యేకత హోదా తీసుకొస్తే పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, జగన్ వస్తే జాబ్ వస్తుంది అన్నారు. జగన్ వచ్చినందుకు ఉన్న జాబులు కూడా పోయి ఉద్యోగస్తులకు జీతాలు లేక పెన్షన్లకు పెన్షన్ లేక బాధపడుతున్న పరిస్థితి ఇది. చాలా సంతోషం, ఎందుకంటే మీరందరూ రావడం, చరిత్ర మరొకసారి తిరగరాస్తున్నారు తుంగోడు పెద్దలు అందరూ. చరిత్ర ఒక అరవై రోజుల్లో చరిత్ర తిరగరాస్తున్నారు. చాలా సంతోషం. నేను తెలియజేసేది ఒకటే అన్నా, మీ గ్రామం గురించి మీ పంచాయతీ గురించి నాకు తెలుసు, ఆధిపత్య పోరుంది నాకు తెలుసు. నేను ఎప్పుడు ఎల్లవేళలా మీకు అండగా ఉంటానని మా పార్టీ నాయకులు మేము మీకెప్పుడు ఏ సమయమైనా మా సీనియర్లు ఉన్నారు, మీకు అందరూ సుపరిచితులే మీ గ్రామస్తులకి, మా లీడర్లు ఉన్నారు, వాళ్ళతో పాటు నేనుంటాను. ఏ సమస్య వచ్చినా ఏ టైం అయినా మీతో పాటు నేను కూడా ఉంటానని కూడా మీకు హామీ ఇస్తున్నాను. ఇక మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అప్పుడప్పుడు వైసీపీలో వలస పక్షులు వస్తున్నారు, చుట్టపు చూపు వస్తున్నారు, మీరేమో చుట్టాలని చెప్పి బిర్యానీలు పెడుతున్నారు, బత్తం పట్టిస్తున్నారు, బత్తంతో సహా తీసుకుపోతున్నారు. తీసుకుపోయారా లేదా? తీసుకుపోయారా లేదా చెప్పు సీనన్నా. చుట్టాలు వచ్చినప్పుడు మామూలుగానే ఇంట్లో మటన్ చికెన్లు చేస్తారు, పంట పడిండేవి ఏమైనా ఉంటే తీసుకుపో ఊరికి అని చెప్పి ఇచ్చినట్టు శంకరనారాయణ గారు వచ్చారు, దోచుకున్నారు, వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఇంకో వలస పక్షి వచ్చారు. మరి ఈసారి ఏం రెడీ చేశారు? ఆ శంకరనారాయణ అంతా దోసిపోయాడు. ఇంకా ఇంకా మన ప్రాణాలతో ఆడుకుంటారు ఈసారి. మనం ఏదైనా పొరపాటు చేస్తే మన భూములు ఉండవు, నాశనం ఉండదు, బెల్లు ఉండదు, కియా ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ కియాకు అనుబంధాన సంస్థలు పద్నాలుగు సంస్థలు తరలి వెళ్ళిపోయినాయి కాదా చెప్పండి. ఈ రోజు ఆ పద్నాలుగు అనుబంధ సంస్థలు ఈ చుట్టూ ఉండింటే ఈ భూమి విలువ నాలుగు కోట్లు అయ్యేది కాదా చెప్పండి? నాలుగు కోట్లు అయ్యేది. ఈ కరువు ప్రాంతంలో ఇప్పటికే ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చేవాళ్ళం మనం. ఈ ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వంలో ఉండింటే గొల్లపల్లి రిజర్వాయర్ ద్వారా ప్రతి చెరువుకు నీళ్లు ఇచ్చేవాళ్ళం. కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం, చేస్తాం. మీరు ధైర్యంగా మీరు చెప్పండి అన్న, మీ గ్రామాల్లో మా సవితమ్మ స్థానికురాలు, మా సవితమ్మతో పనిచేపిస్తాం అని ధైర్యంగా భరోసా ఇవ్వండి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి చేశాం, చెయ్యబోయేది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. కాబట్టి మీరు పార్టీలకు అతీతంగా మనం సంక్షేమ పథకాలు అందజేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదేళ్ల ఈ రాక్షస పాలనలో ప్రజలు నలిగిపోయారు, ముఖ్యంగా మహిళ, యువత, రైతులు నలిగిపోయారనే సంకల్పంతో లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చేస్తున్నాం. సూపర్ సిక్స్ పథకాల్లో కూడా రైతన్నులకు, ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అకౌంట్ లో పడే విధంగా, అదే విధంగా యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, మహిళలకు పదహైదు వేలు పదహైదు వందల రూపాయలు నెలకు అరవై సంవత్సరాల వరకు. అదే విధంగా దీపం కింద మూడు సిలిండర్లు ఫ్రీ, తల్లి దీవెన కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువు ఫ్రీ, పదహైదు వేల రూపాయల పదహైదు వేల రూపాయలు ఇస్తారు. అదే కాకుండా మహిళలకు మహిళా సాధికారత ఉండాలనే ఉద్దేశంతో ప్రతి మహిళకు bus charge, R T C bus charge కూడా ఫ్రీలు ఫ్రీగా అమలు పరుస్తాం. ఈ విధంగా మనం సంక్షేమ పథకాలు కూడా, మంచి మంచి సంక్షేమ పథకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు అమలు పరుస్తారు. అంతేకాకుండా ఈ రోజు మనతో పాటు జనసేన, బీజేపీ కూడా మనతో ఉంది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసమే ఇవన్నీ పొత్తులు పోయారు. ఎక్కడ ఓట్లు చీలినా రాష్ట్రాన్ని నాశనం అయిపోయి చంద్రబాబు నాయుడు గారికి ఏం ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం అయితే లేదు. ఆయన ఆల్రెడీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు ఆయన రాష్ట్రం నాశనం అయిపోతుందన్న ఉద్దేశంతోనే ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి బీజేపీతో పొత్తుపోవడం కూడా జరిగింది. కాబట్టి బీజేపీ సైనికులు, తెలుగుదేశం సైనికులు, జనసేన సైనికులు అందరం కలిసి మనం భారీ మెజార్టీ చంద్రబాబు నాయుడు గారికి మీ సవితమ్మ తరఫున నేను కోరుకునేది ఒకటే, మీ సవితమ్మ, మీ పెనుగొండ, మీ సవితమ్మ ఖచ్చితంగా మీకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని కూడా తెలియజేసుకుంటూ, ఇంకొక ముఖ్య విషయం, వైసీపీ నాయకులు మొన్నటి వరకు వాలంటీర్లను అడ్డం పెట్టుకున్నారు. ఐదు వేల రూపాయలు ఇచ్చి వైసీపీ పని చేశారే తప్ప వాళ్ళు ప్రజల పని ఏం చేయలేదు. నేను వాలంటీర్లకు తెలియజేసేది ఒకటే, మీ భవిష్యత్తు కూడా, వాలంటీర్ల భవిష్యత్తు కూడా, రాష్ట్రం బాగుంటే మీ మీ భవిష్యత్తు బాగుంటుంది. మేము నిరుద్యోగ భృతి కింద కూడా మూడు వేలు ఇస్తున్నాం, పిల్లలు గౌరవంగా ఉండాలి అని. మరి జగన్మోహన్ రెడ్డి మీకు ఐదు వేలు ఇచ్చి ఈ రాష్ట్ర జీవితాల్ని అడ్డం పెట్టి నాశనం చేస్తున్నాడు అన్న విషయం వాలంటీర్లు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, అందరూ చదువుకున్న వాళ్ళే వాలంటీర్లు. స్వచ్ఛందంగా ఎన్నికలు జరగనివ్వండి, ఈ రాష్ట్రంలో మీరు కూడా ఒక భాగం ఉంది, మీకు కూడా ఒక పాత్ర బాధ్యత ఉందని కూడా వాలంటీర్లు తెలియజేస్తున్నాం. ఉద్యోగస్తులు బెదిరిస్తున్నారు, మనం మనం ఓటేస్తే ఎక్కడో తెలుస్తుందంట. అంటే మనం ఏమన్నా పిచ్చోళ్ళమా చెప్పండి? ఎన్ని ఎలక్షన్లు చూసింటారు? మనం ఓటేస్తే వాలంటీర్లు తెలుస్తుందంట, వాలంటీర్లు తెలిస్తే మనకు పెన్షన్ లేరంట. ఏమి డ్రామాలు ఇవన్నీ. ప్రజలందరికీ తెలుసు, బటన్ రెడ్డికి బటన్ నొక్కి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారికి మీ మీ సవితమ్మ తరఫున ఒక నమ్మకంతోనే చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇచ్చారు. కొత్త కదా, చేసుకుంటుందో చేసుకోలేదో అని అనుమానం లేదు. ఎందుకంటే సవితమ్మకు ఒక పెద్ద కుటుంబం ఉంది, ఆ కుటుంబం అంతా ఆమె కుటుంబ సభ్యే, ఖచ్చితంగా ఆమెను గెలిపిస్తారు, మంచి మెజార్టీతో ఇస్తారనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు నాకు ఇచ్చారు. నాకు మీరందరూ ఓటేసి, ఎందుకంటే మీరే నా కుటుంబం.
ఏమన్నా కాబట్టి మీరందరూ కలిసి సవితమ్మను గెలిపించుకోవాల్సిన బాధ్యత మీకు అందరికీ ఉందని తెలియజేసుకుంటూ ఓటు వేసి వేయించే బాధ్యత కూడా మీరే. అదే విధంగా రెండు ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కూడా కోరుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఈ ఐదేండ్లలో అభివృద్ధి శూన్యం. కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మరియు వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు తప్ప దోచుకున్నారే తప్ప రాష్ట్రానికి అభివృద్ధి చేసింది ఏమీ లేదని తెలుసుకొని ఇంకా జగన్ బాయ్ బాయ్ అని చెప్పి తెలుగుదేశంలోకి ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళు సీనియర్ నాయకులు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు శంకర్ నారాయణ గారిని ఎన్నికల సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వాళ్ళ సొంత నిధులతో కుటుంబాలు సైతం పక్కన పెట్టి జగనన్నను గెలిపించాలనే గొప్ప సంకల్పంతో వాళ్ళు వెళ్ళి పాపం భుజస్కంధాల మీద గెలిపించి శంకర్ నారాయణ గారిని ఎమ్మెల్యే చేసి మంత్రి చేశారు. కార్యకర్తల్ని చేసిన పార్టీకి పనిచేసిన నాయకులను కార్యకర్తలను మర్చిపోయి వాళ్ళ మీదే కేసులు పెట్టడం, వాళ్ళ మీదే బెదిరింపులు చేయడం. కొన్ని చోట్లయితే మా నియోజకవర్గాల్లో వాళ్ళ భూములే లాక్కున్నారు. తెలుగుదేశం పార్టీవి ప్రజలపైన కేసులు పెట్టడము, మా సామాన్యమైన ప్రజల దగ్గర నుంచి భూములు లాక్కున్నారు. లాస్ట్ వైసీపీ నాయకులు భూములు కూడా లాక్కున్న పరిస్థితి penukonda నియోజకవర్గంలో స్వచ్ఛంగా ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాబట్టి ఇంకా చాలు, మేము గ్రామాల్లోకి వెళ్ళి ఏం అభివృద్ధి చేశామని చెప్పుకోగలం, ఇంకా అభివృద్ధి చేయలేం. ఈ రాష్ట్రం బాగుండాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. వాళ్ళకి కనిపించినట్లు అభివృద్ధి కనిపిస్తుంది. ఈ ఐదేళ్లు వాళ్ళు పని చేయలేదు. అంత ముందు ఐదేళ్లు తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన రోడ్లు, తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన డ్రైనేజీలే, హౌసింగ్ కాలనీ కావచ్చు, ఎల్ఈడి బల్బులు కావచ్చు, మినరల్ వాటర్ కావచ్చు, గుళ్ళు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కియా కావచ్చు, బెల్ కావచ్చు, నాసన్ కావచ్చు, గొల్లపల్లి రిజర్వాయర్ కావచ్చు, అభివృద్ధి చేసింది తెలుగుదేశమే అనేది వాళ్ళకి ప్రత్యక్షంగా కనిపించింది. అదే విధంగా అదే కాకుండా ఈ రోజు లక్షలాది మందికి ఉపాధి చూపిస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ పిల్లలు ఉపాధి పొందుతున్నారు. రైతన్నులకు ఈ రోజు నాశనం అయిపోయారు రైతులు. గిట్టుబాటు ధర లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు. నైన్టీ పర్సెంట్ డ్రిప్ ఇరిగేషన్ తో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చాం. ఒక పక్క మహిళలకి మహిళా సాధికారత లేదు, మహిళా భద్రత లేదు. ఇవన్నీ వీళ్ళు పెద్దలంతా గ్రహించుకొని ఇంకా మనం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీతో పాటు పోతే మనం ఒక పౌరులుగా బాధ్యతగా వ్యవహరించిన వాళ్ళమని గుర్తించుకొని వాళ్ళు ఈ రోజు మా పార్టీ లెక్కలు వచ్చారు. మా పార్టీ నాయకులు మేము అందరం స్వాగతం పలికాం.
మేడం, ఎస్సీ జైలు అంటున్నారు. ఇంకా సోంతల మండలంలో ఈరోజు నుంచి మొదలైంది. మండల వ్యాప్తంగా, మన నియోజకవర్గ వ్యాప్తంగా వలసలు ఇలాగే ఉంటాయంటారా?
ఏం మీరు రోజు చూస్తూనే ఉన్నారు కదా, మన నాగనాయన చెరువు పంచాయతీకి వెళ్ళాం, అక్కడ కూడా వలస సుమారుగా వంద కుటుంబాలు వచ్చాయి. రోజు మా ఆఫీస్ లో పరిగి మండలం నుంచి వస్తున్నారు, రొద్ద మండలం నుంచి వస్తున్నారు. ఈ రోజు తుంగోడు పంచాయతీలో నుంచి నూరు కుటుంబాల దాకా వలసలు వస్తున్నాయి, మా పార్టీలోకి వస్తున్నారు. అంటే అక్కడ భరించలేక భరించలేక హరాస్మెంట్ ఇంక లేదు, అభివృద్ధి శూన్యం. జగన్మోహన్ రెడ్డి చేత అభివృద్ధి చేయడం చేత కాదు, దోచుకోవడం తెలిసిన జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటే మా నైతిక విలువలు కూడా పోతాయనే ఉద్దేశం తెలుసుకొని వాళ్ళు మా పార్టీలోకి వస్తున్నారు.
కార్యకర్తలకు మాకు అవసరం లేదు అని నారాయణ రెడ్డి కన్వీనరే అన్నాడు. ఈ రోజు మేమంతా వైసీపీ కార్యకర్తలంతా టీడీపీలోకి చేరుకోవడం జరిగింది. మాకు అన్యాయం, వైసీపీలో అన్యాయం జరిగింది. ఈ రోజు మన సవితమ్మ అక్క సమక్షంలో మేమంతా టీడీపీలోకి ఆహ్వానించడం జరిగింది.
అంటే అధికారంలో ఉండేది వైసీపీ పార్టీని కదా, రాబోయేది కూడా వైసీపీ పార్టీ వైసీపీలే అంటున్నారు.
వైసీపీ
మీరు టీడీపీలో ఉండడానికి కారణం ఏంటి?
వైసీపీ పార్టీనే కావచ్చు, ఈ రోజు మేము ఏడున్నర సంవత్సరము పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులు మేము. ఈ రోజు మేమేదో మాకు అన్యాయం జరిగిందని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే వాళ్ళంతా పక్కా టీడీపీ వాళ్ళని కన్వీనరే మాట్లాడినాడు. ఈ రోజు మేము ఆ విషయంతో మేమంతా టీడీపీలోకి వచ్చడం జరిగింది.
అభివృద్ధి ఏం జరిగింది?
ఏం అభివృద్ధి జరగలే, ఏమి అభివృద్ధి జరగలే. వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క జాబు, కంట్రాక్టర్లు వాళ్ళకే, ప్రతి ఒక్కటి వాళ్ళకే, కన్వీనర్లకే. నాయక కార్యకర్తలకు ఏమిటి న్యాయం జరగలే. వికలాంగునికి అన్మెంట్ పాస్ట్ అడిగితే అది కూడా వేరే వ్యక్తికి ఇచ్చి వ్యక్తి ఆయన కన్వీనర్. ఈ రోజు మేము వికలాంగునికి ఏదైనా వికలాంగునికి కావాలి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు. అలాంటి వ్యక్తిని అన్యాయం చేసినాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా పాదయాత్ర పాల్గొన్న వ్యక్తి ఓబుల్ రెడ్డి వికలాంగుడు. అలాంటి వ్యక్తికి ఈ రోజు అన్యాయం జరిగింది కావేటి నాగేపల్లిలో తుంగోడు పంచాయతీ. ఇలాంటి వికలాంగునికి అన్యాయం జరిగిందంటే మామూలు కార్యకర్తలకి ఇంకెంత అన్యాయం జరిగిందో ఒక తూరు ఆలోచన చేయాలి.